అసెంబ్లీలో వెంటనే, అసెంబ్లీలో వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. రైతులకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. వెంటనే చర్చించాలి, చర్చించాలి. అసెంబ్లీలో వెంటనే.
విశాఖపట్నం కేంద్రంగా నడపబడుతున్న అక్షయ గోల్డ్ కంపెనీ సుమారు ప్రజల దగ్గర నుంచి ఆరు వందల కోట్లు వసూలు చేసి రెండు సంవత్సరాల క్రితం మూతపడిపోయింది. తర్వాత రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్ప ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత ఇక్కడ విశాఖపట్నం వచ్చిన తర్వాత బాధితులందరూ ఏజెంట్లు, డిపాజిట్ చేసిన బాధితులందరూ కలిసి వాళ్ళ గోడు విన్నవించుకున్నారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అక్షయ గోల్డ్ సమస్యను పరిష్కరిస్తానని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ మాట ఇచ్చారు. మన గత రెండు సంవత్సరాలు రెండు నెలల నుంచి లోక్సత్తా పార్టీ బాధితుల తరపు నుంచి పెద్ద ఎత్తున విశాఖపట్నం కేంద్రంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసింది. ఇక్కడ లోకల్ ప్రజాప్రతినిధుల్ని, ఎమ్మెల్యేలని, మినిస్టర్లని అందరం కలిసాము. కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కానీ అసెంబ్లీలో తీవ్రమైన పదహారు లక్షల మంది ఇన్వెస్టర్లు, పేద ఇన్వెస్టర్లు, లక్ష అరవై వేల మంది ఏజెంట్లు బాధపడుతూ ఉంటే ఆరు వందల కోట్ల తగ్గిన ఆస్తులు ఉన్నాయి. మేము కోరేదల్లా ప్రభుత్వాన్ని మూడు వందల యాభై కోట్లు మాత్రమే డిపాజిట్ దారులకు చెల్లించాల్సింది. మిగతా సుమారు రెండు వందల యాభై కోట్లు వాళ్ళకి ఆస్తులు అమ్మేసి బాధితులకు న్యాయం చేయండి. మిగతా రెండు వందల యాభై కోట్లు రాష్ట్ర పునర్నిర్మాణంలో మీరు ఖర్చు పెట్టుకోండి. ఆస్తులు అయితే ఉన్నాయి, అన్యాయంగా పేదల ప్రజల దగ్గర నుంచి వసూలు చేసిన డబ్బులు కాబట్టి దానికి వాడుకోవచ్చు. అందుకని అసెంబ్లీలో ఇది ప్రధానమైన సమస్య కాబట్టి అసెంబ్లీలో ప్రజ ప్రజల తరపున స్పందించి మాట్లాడి దానికి తక్షణ పరిష్కారం కనుగొని ఆస్తులను అమ్మేసి వీళ్ళందరికీ బాధితులకు న్యాయం చేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు అక్షయ గోల్డ్ కంపెనీ శవయాత్రను చేయడం కోసం వీళ్ళందరూ బాధితులందరూ వచ్చారు. బాధితుల తరపున లోక్సత్తా తరపు నుంచి పోరా పోరాడుతుంది. తక్షణమే ప్రభుత్వం, లోకల్ ప్రజాప్రతినిధులు స్పందించి బాధితులకు న్యాయం చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.